నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీశ్రీ ప్రసన్న ఆంజనేయస్వామి జయంతి ఉత్సవాలు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నందు మాండవ్య నది ఒడ్డున వెలిసినటువంటి ప్రసన్నాంజనేయ స్వామికి అభిషేకం తదుపరి అలంకరణ తీర్థప్రసాదాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ టీటీడీ బోర్డు మెంబర్ మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ వాకా మల్లికార్జునరావు, లక్ష్మీపురం నరసింహస్వామి ఆలయ చైర్మన్ ఉదయ భాస్కర్, వెంకటరమణ మరియు ప్రజలు పాల్గొనడం జరిగింది. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
ఏం అవసరం లేదు. కుంకుమ పెట్టుకోను, ఆడుందా తీసుకోను.
ఇద్దరు ఇద్దరు సరే స్వామి.
నేను ఇస్తాలేమ్మా, కవర్ ఇస్తాలే మా, నేను ఇస్తాలే, కవర్ ఇస్తా.
యం నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రమన్యవాహుతో నైషధే నమః నమస్తే అస్తు తన్మనే బాహుభ్యాముదతే.
మా ఒక్కొక్కరు రండి. ఎవరు రాబట్ట?